హాయ్ ఫ్రెండ్స్, సో మనకు రూపాయి ఈ డాలర్ కన్వర్షన్లో తొంభై రూపాయలు దాటిపోయింది.
అప్పుడప్పుడు వెళ్ళి చూసిస్తాను. ఓ
సో మోడీ గారు
దృష్టి ఎప్పుడు దాని మీద పడకూడదు.
మనకు రెండు వేల పద్నాలుగులో ఛార్జ్ తీసుకున్నప్పుడు అంతకు ముందున్న ప్రభుత్వం ఇతనికి దగ్గర దగ్గర అరవై రూపాయలు అరవై ఆరు రూపాయలు పాయింట్లో వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేశారు.
లేకుండా వాళ్ళు భయం చేయాలి. మొక్కలు ఉండటం నేర్చుకో.
ఈరోజు తొంభై దాటిపోయింది.
దిగులు పడకు. వ్యాయామం చేస్తాను, సరేనా?
సరే, ఇది ఆందోళన కలిగిస్తుందని చెప్పేసి ఎకనమిస్టులు చెప్తున్నారు.
బాగా
కానీ బీజేపీ ప్రభుత్వ అనుకూల నీతి ఆయోగ్ చైర్మన్
ఏమన్నా చేయొచ్చు.
ఆయన ఏమంటాడు, ఇది దేశ ఆర్థిక అభివృద్ధికి చాలా మంచిది అంటున్నారు. మరి ఏం చెప్పాలి దీనికి? ఇప్పుడు రూపాయి విలువ పడిపోయి మనకు మనం ఫారిన్ ఎక్స్చేంజ్లో ఎక్కువ అమౌంట్ ఎక్కువ రూపాయలు పే చేయటము ఒక వస్తువుకు, అంతకుముందు యాభై డాలర్లకు మనము నా మనకు నాలుగు వేలు పే చేసేది ఇప్పుడు మనకు మనకు తొంభై అంటే ఏడు వందల ఇరవై పే చేయాలి.
శక్తులు ఖచ్చితంగా అవకాశం ఎందుకు నీకంటే దిగులు పడకు. ఏ క్షణాలైనా పడుకోవాలి. మనం ఏమన్నా.
అట్లా మనకు ఏదేమైనా కూడా ఇది మనకు దీన్ని ఎక్కడో చోట సరిదిద్దాల. ఈ రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఏమి దీని గురించి మాట్లాడరు. సో అంతా మనకు క్యాప్టివ్ గవర్నమెంట్ లాగా నడుస్తుంది కాబట్టి ఏ వ్యవస్థ కూడా దీని గురించి దాని స్పష్టమైన అభిప్రాయం చెప్పడం లేదు. మేధావులు మనకు ఎకనమిస్టులే చెప్పాలి. Thank you.